మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఇక్కడ ఉన్న స్థానికులను అడిగి తెలుసుకుందాం. ఈరోజు దర్శికి ట్రైన్ వచ్చింది, దీని గురించి మీ స్పందన?
ఇది మేము చిన్నప్పటి నుంచి అనుకుంటున్నాం, ఈ ట్రైన్ ట్రైన్ అని. ఇవాళకి దర్శి వాళ్ళకి కల నెరవేరింది. దీని వల్ల ప్రయాణికులకి బాగా సులువుగా ఉంటుంది హైదరాబాద్ పోవడానికి, విజయవాడ వెళ్ళటానికి, తిరుపతికి. కాబట్టి అందరికి బాగానే ఉపయోగకరంగా ఉంటుంది.
అంటే మా చిన్నతనం నుంచి కూడా ఇక్కడ ట్రైన్ వస్తుంది ట్రైన్ వస్తుంది అని అంటున్నారు. ఈ ఈ టైంలో వచ్చినందుకు మీరు ఎలా, మీ అనుభూతి ఎలా ఉంది?
గవర్నమెంట్ చొరవ తీసుకొని త్వరగా చేస్తే అనుకుంటున్నాం మేము అనుకోండి. ఎప్పటి నుంచో అనుకుంటున్నారు కాబట్టి ఈ ఎన్డీఏ ప్రభుత్వం వాళ్ళు నా అనుకోవటం.
ఈరోజు దర్శికి ట్రైన్ అనేది వచ్చింది. ఈరోజు darsi railway station కూడా ప్రారంభమైనది. ఇప్పుడు మనం మన వెనకాల విజువల్స్ లో కూడా చూస్తున్నాం. ఇక్కడ ఉన్న స్థానికులను అడిగి వారి అనుభూతి ఎలా ఉందనేది మనం తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఎన్నో సంవత్సరాల కల ఈరోజు ఆ, మన దర్శికి ట్రైన్ వచ్చింది, దీన్ని మీరు ఏ విధంగా తెలియజేస్తారు?
మాకు చాలా సంతోషంగా ఉందండి. మేము చిన్నప్పటి నుంచి దర్శికి రైల్వే స్టేషన్ రావాలని మా పెద్దల కాలం నుంచి కూడా అంటూ ఉంటారు. దర్శికి ఇప్పుడు రైల్వే స్టేషన్తో పాటు ఈ రోజు రైలు కూడా వచ్చింది. మాకు చాలా సంతోషంగా ఉంది. దీనికి దక్షిణ మధ్య రైల్వే వాళ్ళకి మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అతి త్వరలోనే దర్శి నుంచి గుంటూరు, విజయవాడకి, అలాగే ఇటు నడికుడి, కాళహస్తి ట్రైన్లు తిరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇలాగే పనులు వేగవంతంగా త్వరగా పూర్తి చేసి ఈ ట్రైన్ రూటు బాగా త్వరగా పూర్తయ్యేటట్లు చేసిన నరేంద్ర మోడీ గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నామండి. చాలా సంతోషంగా ఉంది ఈ రోజు మాకు దర్శి పట్టణంలో ఈ రోజు darsi railway station ప్రారంభోత్సవం కారణంగా మాకు చాలా సంతోషంగా ఉంది. మా చిరుమాల స్వప్నం ఇది. చిన్నప్పటి నుంచి దర్శి నుంచి రైలు ఎక్కి మేము ఆ, వేరే ఊర్లకి వెళ్ళాలని చాలా సంతోషంగా ఉంది.
ఈ రోజు దర్శికి ట్రైన్ వచ్చింది, దీని గురించి మీరు ఏమనుకుంటున్నారు?
బాగానే ఉంది ట్రైన్. విజయవాడ, గుంటూరు, సికింద్రాబాదు బాగానే ఉంది ట్రైన్. ఆ నీట్గా ఉంది. ఇన్ని సంవత్సరాలు చూద్దామని అనుకోలేదు. ఈ రోజు మాత్రం వచ్చింది బండి. ఆ వంద సంవత్సరాల నుంచి చూస్తూ ఈ రోజు మాత్రం దిగింది ట్రైన్. గుంటూరు, సికింద్రాబాదు, ఆ విజయవాడ.